హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారండి? ఇప్పుడు మీరు చూస్తున్నది వ్యాపార గణపతి. దీనినే మరకత గణపతి అని అంటాము. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మీరు అనుకున్న స్థాయికి చేరాలి అంటే ఈ గణపతి మీ ఇంట్లో ఉండి తీరాల్సిందే. ఈ గణపతి బుధగ్రహానికి అధిష్టానంగా చెప్తాము. మనకి జాతక చక్రంలో బుధగ్రహం బాగుంటే భూములు బాగా కొనుక్కోగలుగుతాము. ఈ గణపతిని పచ్చ గణపతి అని కూడా అంటాము. బుధగ్రహానికి ఆధిపత్యం వహిస్తుంది. మనకి జాతక చక్రంలో ఉన్నటువంటి దోషాలను తీయగలిగేటువంటి శక్తి ఈ గణపతికి ఉన్నది. ఎవరి ఇంట్లో అయితే ఈ గణపతిని బుధవారం రోజు గరిక మరియు జిల్లేడు పువ్వులతో పూజ చేస్తారో ఆ ఇంట్లో విఘ్నాలు అనేవి ఉండవు. పనులలో ఆటంకాలు లేకుండా సక్రమంగా పనులను తగిన సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. మంచి సంపదని పొందగలుగుతారు. ఈ గణపతి ఎవరి ఇంట్లో అయితే పెట్టుకుని సంకష్టహర చతుర్థి రోజు గణపతి వ్రతం చేస్తారో వారు భూములు కొనుక్కోగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే అనారోగ్యాలతో బాధపడుతున్నారో అలాంటి వారు ప్రతి నెల వచ్చే చవితి తిథి రోజు ఈ గణపతిని పూజించటం వలన అనారోగ్యం నుండి బయటపడి మంచి ఆరోగ్యవంతులు అవ్వగలుగుతారు. మనకి చక్కగా ఈ శ్రావణ మాసంలో ఈ గణపతిని కొనుక్కుని వచ్చే వినాయక చవితికి మీ పూజలో గనక పెట్టుకుని పూజించినట్లయితే మీ కోరికలన్నీ కూడా చాలా చక్కగా నెరవేరుతాయి. ఈ గణపతిని వ్యాపార స్థలంలో పెట్టుకోవడం వలన జన ఆకర్షణ, ధన ఆకర్షణ కలుగుతుంది. ఎవరైతే పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నారో లేదా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నారో ఆ వ్యాపారంలో ఎంత డబ్బు వచ్చినా కూడా డబ్బు నీరులా ఖర్చు అయిపోతుందండి, మిగలడం లేదు, ఆస్తులను కొనుక్కోలేకపోతున్నాము అని బాధపడుతున్నారో అలాంటి వారు ఈ గణపతిని చక్కగా తీసుకొని ఈ శ్రావణ మాసంలో మీ వ్యాపార స్థలంలో ఉత్తరంలో పెట్టి పూజ చేయడం మొదలు పెట్టండి. ఆ రోజు నుంచి కూడా మీకు జన ఆకర్షణ, ధన ఆకర్షణ పెరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల వచ్చే సంకష్టహర చతుర్థి రోజు పంచామృతాలతో కనుక ఈ గణపతికి అభిషేకం చేసి గణపతి అష్టోత్తరం చదువుకుని గరిక జిల్లేడు పువ్వులతో పూజ చేసి కుడుములు నైవేద్యంగా పెడతారో ఆ ఇంట్లో ధనానికి లోటు అనేదే ఉండదు. మీ వ్యాపార స్థలంలో కూడా చేయవచ్చును. విద్యార్థులు చదివింది మర్చిపోతూ ఉండడం అనేది బుధగ్రహానికి సంబంధించినది. బుధగ్రహం పాపగ్రహ సంచారం చేసినప్పుడు, నీచ పట్టినప్పుడు విద్యార్థులకి జ్ఞాపక శక్తి అనేది తగ్గుతుంది. అలాంటి ఇంట్లో చక్కగా ఈ గణపతిని పెట్టి మీ పిల్లలతో గనక పూజ చేయించినట్లయితే వచ్చేటువంటి గణపతి చతుర్దశికి మీరు గణపతి చతుర్థికి చక్కగా ఈ గణపతిని పెట్టి మీ పిల్లలతో పూజ చేయించినట్లయితే వారు తెలివితేటలతో మంచి విద్యాబుద్ధులతో మంచి స్థాయికి చేరుకోగలుగుతారు. ఓకేనండి, కావాల్సిన వారు బుక్ చేసుకోండి. స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. Thank you, thank you so much.